ఆపరేషన్ సిందూర్ తర్వాత భారత్ అప్రమత్తమైంది. పాకిస్థాన్తో సరిహద్దులు ఉన్న రాష్ట్రాల్లోని మొత్తం ఇరవై ఒకటికి పైగా విమానాశ్రయాలు మూసివేసింది. ఏ తరహా పరిస్థితి ఎదురైనా ధీటుగా బదులిచ్చేందుకు త్రివిధ దళాలు సిద్ధమయ్యాయి. రాజస్థాన్లో వెయ్యి డెబ్బై కిలోమీటర్ల మేర ఉన్న పాక్ సరిహద్దును సీల్ చేశారు. ఎవరైనా సరిహద్దుల వద్ద అనుమానాస్పదంగా వ్యవహరిస్తే కాల్చివేసేలా ఉత్తర్వులు జారీ చేశారు.
ఆపరేషన్ సిందూర్ తర్వాత ఉత్తర భారత్లోని చాలా నగరాల్లో హై అలర్ట్ విధించారు. భద్రతా చర్యల్లో భాగంగా మే పది వరకు ఉత్తర వాయువ్య రాష్ట్రాల్లోని ఇరవై ఒకటికి పైగా విమానాశ్రయాలు మూసివేయాలని కేంద్రం ఆదేశించింది. తదుపరి నోటీసు వచ్చే వరకు ఎలాంటి రాకపోకలు ఉండకూడదని స్పష్టం చేసింది. ఇందులో భాగంగా అమృత్సర్ విమానాశ్రయాన్ని మూసివేస్తున్నట్లు అధికారులు తెలిపారు. పంజాబ్ అంతటా హై అలర్ట్ ఉందని, బహిరంగ ప్రదేశాల్లో జనాలు గుమికూడవద్దని సూచించారు. భద్రతా చర్యల్లో భాగంగా పోలీసు అధికారులకు అన్ని రకాల సెలవులను రద్దు చేసినట్లు తెలిపారు. రాజస్థాన్లో వెయ్యి డెబ్బై కిలోమీటర్ల మేరకు ఉన్న పాక్ సరిహద్దును సీల్ చేశారు. ఎవరైనా సరిహద్దుల వద్ద అనుమానాస్పదంగా వ్యవహరిస్తే కాల్చివేసేలా ఉత్తర్వులు జారీ చేశారు. ఏ తరహా పరిస్థితి ఎదురైనా ధీటుగా బదులిచ్చేందుకు త్రివిధ దళాలు సిద్ధమయ్యాయి. గగనతలంలో యుద్ధ విమానాలు గస్తీ కాస్తున్నాయి. పాకిస్తాన్తో ఐదు వందల ముప్పై రెండు కిలోమీటర్ల సరిహద్దు కలిగి ఉన్న పంజాబ్లో భద్రతను మరింత పెంచారు. పంజాబ్ సరిహద్దుల్లోని ఆరు జిల్లాల్లో పాఠశాలలను మూసివేశారు. ఆ ప్రాంతాల్లో విధులు నిర్వహిస్తున్న పోలీసులకు, పరిపాలనా అధికారులకు సెలవులు రద్దు చేశారు. జమ్మూ కశ్మీర్లో నేడు కూడా పాకిస్తాన్ దళాలు శతఘ్ని గుండ్లను కాలుస్తున్నాయి. పాకిస్తాన్ కాల్పులకు సైన్యం ధీటుగా బదులిస్తోంది. మంగళవారం రాత్రి పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కశ్మీర్పై ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత్ విరుచుకుపడింది. సరిహద్దుకు ఆవల వంద కిలోమీటర్ల దూరం వరకు వెళ్లి తొమ్మిది ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసింది. వంద మందికి పైగా ఉగ్రవాదులను హతమార్చింది. పహల్గాం దాడికి ప్రతీకారం తీర్చుకుంది.